అల్లి డిస్ట్రిక్ట్ శాతమ నియోజకవర్గం కాకినాడ మండలి గ్రామ చూడపల్లి ఆ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మన గ్రామ ప్రజలు ఎన్నుక ఎన్నిక చేయబడింది అట్లాగే మా పెద్దలు కాళ్యార్జున సాయి మరి ఎంపీపీ గారు అట్లాగే మా ఇక్రామల్లిబాయి అట్లనే మా మేనాజల్లిబాయి మేనాజర్భాయి గారు తర్వాత మా గ్రామ ప్రజలు ఘన మెజారిటీతో నాకు గెలిపించబడింది కొన్ని ఊరి గ్రామ సమస్యలు తెలుసు కాబట్టి అన్నీ చేస్తాను అభివృద్ధిగా అభివృద్ధి విషయంలో తెలియవాడి చేయబడింది నాకు ఆ అవకాశం ఉచ్చిన పెద్దలందరి గ్రామ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రంగారెడ్డి డిస్ట్రిక్ట్ చోలాపల్లి फरकనగర్ మండల్ ఇక్కడ మంచిగా सरपंच పోటికి మా జంగయ్య నిలారుండే. పెద్దల జంగయ్య మంచి మెజారిటీ నుంచి మేము గెలుపించనం. ఇంకొటి మా హాజా ఇ드్రిస్ అహ్మద్ ఎంపీపీ గారు కలిసి అందరం మేము కలిసి మంచిగా ఊరు అంతా కలిసి మంచిగా మెజారిటీతో గెలిపించినాం నేను కూడా ఒక సెవెంత్ వార్డ్ వార్డ్ మెంబర్ని నాకు కూడా ఓట్లు వేసారు ప్రజలు మంచిగా మెజారిటీ నుంచి నేను కూడా గెలిచాను మేము మంచిగా కలిసి మిలిచి ఈయన ఎస్సీ ఉన్నాడు ఎస్సీకి మా ముస్లిం కానీ ఎస్సీలు కానీ బీసీలు కానీ చూడపల్లిలా మంచి మెజారి మెజారిటీతోటి మా ఎస్సీ క్యాండిడేట్కి మేము అన్నదమ్ములు లేక ఉండి మంచిగా ముందలకు వచ్చి పని చేసి మంచి దాంతో గెలిపించుకున్నాం ఇప్పుడు ఊరు ప్రజలు కూడా అందరు ఓటేసి గెలిపించినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను ఇంకోటి మాకు మంచిగా ప్రెస్ వాళ్ళు కూడా మంచిగా సాయం చేసిరు టైంకి అందుబాటులో ఉన్నారు దాని ఎంబడి ఎంబడి షాద్నగర్ టౌన్ పోలీసు వాళ్ళు కూడా మాకు చాలా మంచిగా చూసుకున్నారు సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ అందరు కలిసి మాకు మంచిగా మద్దతు చేసి ఏం గొడవ కాకుండా ఊర్లో పీస్ఫుల్గా ఎలక్షన్ కావాలని మా సిఐ సార్ కూడా మళ్ళీ మళ్ళీ వచ్చి చెప్పిండు మంచిగా ఎలక్షన్ జరగాలే కొట్లాడుకోకూడదు మీరు మంచిగా అది చేసుకోండి అని చెప్పారు దాని ప్రకారం మేము మంచిగా ఎలక్షన్ పీస్ఫుల్గా చేసుకున్నాం నమస్కారాలు మా ఊర్లో మా జంగయ్య గారు సర్పంచిగా గెలిపించుకున్నాము మా మా సహకారం నుంచి మా పెద్దవారు ఇద్రీజ్ గారు సహకారము నుంచి మా జంగయ్య గారుని మంచిగా ఓట్లతోటి గెలిపించుకున్నాము ఇప్పుడు మా ఊరికి వచ్చిన సమస్యలన్నీ ఏమున్నా కానీ చెత్తవే కానీ ఊరికి డెవలప్మెటే కానీ లేదా ఏదో పనిలో కానీ కాన్ పనులకు గూడంగా మా జంగయ్య గారి నుంచి మేమందరము అడిగి మాకు మాకే నమ్మకం ఉంది మా జంగయ్య గారు కూడా మాతో పాటు కలిసిమెలిచి ఉండే మనిషి అతనికి ఎంతో ప్రేమగా గెలిపించుకొని మనకు గ్రామంలో పెద్దగా చేసినాం ఆయనను మేము ఎంత చేసినా మా ఊరికి ఇప్పుడు దాదాపు ఒక ఎనభై సంవత్సరాలు ఆయన మేమునగా చూడలేము మా పెద్దవారు ఈసారి ఎస్కు రిజర్వేషన్ వచ్చిన కాబట్టి ఆయనకు అవకాశం వచ్చింది ఆయన మా అందరిది మా ఊరిది మా సమస్యలన్నీ చేస్తాడని మా ఒక నమ్మకం ఉంది ఆయన కూడా మా అందరు ప్రజలది ఎలా నమ్మకంతో ఎలా తోటి చేసుకున్నామో ఏ నమ్మకంతో గెలిపిస్తున్నామో అది జంగయ్య గారు చేయాలి అంట అని మేము మేము కూడా కోరుకున్నాం అతను గుణంగా అలాంటి మనిషి కాడు చేస్తారు బాబర్ చేసి ఉంటారు మా ఎంట ఉన్న మా ఇద్రీస్ అహ్మద్ గారికి గుడంగా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు పెట్టుకుంటున్నాను మేమందరం కూడా ఆయనతో పాటు ఉంటాము ఏ పనులు కూడా ఆయనకు దోషినా మేము వెంబడి ఉండి ఆయనకు సహకారం ఇస్తాము ఆయనతో అడిగి పళ్ళు చేపించి ఊర్లోనేమో అందరికీ బాగా చేస్తామని కోరుకుంటున్నాం చోలపల్లి గ్రామ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు చవులపల్లి జంగాయకు మంచి మెజారిటీతో గెలిపించినందుకు అందరికి ధన్యవాదాలు అక్క చెల్లెలి దమ్మనికి అమ్మలకు వదినలకు చౌలపల్లి జంగాయ కాకను గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు ఏమి ఊర్లో సమస్యలు ఏమున్నా అన్నీ చేసి తీర్తాం అందరికీ మంచి పని చేస్తాం ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఏం చేయలేరు మేము ఇప్పుడు చేసి చూపిస్తాం